BVR today news కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని అమృత యూనివర్సిటీలో విద్యార్థి ఉదంతం హత్యనా లేక ఆత్మహత్యనా అనే కోణంలో పోలీసుల విచారణ ప్రారంభమైంది. తమిళనాడు కన్యాకుమారి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ కుమారుడు కెవి నవదేవ్ మృతి పోలీసులు, అమృత యూనివర్సిటీ యాజమాన్యం హడావుడిగా మృతదేహం తరలింపుపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఉన్నారు ఉన్నారు. Okay, ready.
అందరికీ నమస్కారం. ఆ, మంగళగిరి మండలం కురగల్లు గ్రామం పరిధిలో ఉన్నటువంటి అమృత విశ్వవిద్యాలయంలో ఎంబీఏ మొదటి సంవత్సరం అవుతున్నటువంటి ఈ కన్యాకుమారి సమీపంలోని కేకే నవదేవన్ అనేటటువంటి ఒక ట్వంటీ టూ ఇయర్స్ బాయ్, అతను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అతను రీసెంట్గా ఫస్ట్ అకాడమిక్ ఇయర్లో అతను జాయిన్ అవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇరవై రెండవ తారీఖు రాత్రి కూడా అతని స్నేహితులతోటి ఎదురున్నటువంటి ఆపోజిట్ రూమ్ రూమ్స్లో తను వాళ్ళతో గడపడం జరిగింది. అదే రూమ్లో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో రాజు అనేటటువంటి అతను వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అవ్వటం వల్ల కర్నూలు వెళ్ళటం జరిగింది లీవ్లో. Same person twenty third night రా రావడం జరిగింది. సో వచ్చేసరికి అతను ఎంతసేపు డోర్ ఓపెన్ చేయపోయేసరికి ఎమర్జెన్సీ విండో నుంచి వెరిఫై చేసి చూసుకుంటే సెల్ ఫోన్లో సదరు కేకే నవదేవన్ హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. దాని మీద వెంపటే సదరు వార్డెన్, సెక్యూరిటీ గార్డ్ అంతా రెస్క్యూ చేసి ఎమర్జెన్సీ విండో నుంచి లోపలికి వెళ్ళి వెరిఫై చేస్తే అతను లోపల డోరు లాక్ చేసుకొని సూసైడ్ నోట్స్ రాసి అతను హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. సో ప్రాథమికంగా ఇప్పుడున్నటువంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ పరంగా అతను ఇన్నర్ బోల్ట్ పెట్టుకొని రెండు సూసైడ్ నోట్స్ రాసి అతను ఎంత ట్రై చేసినా సరే I'm not unable to communicate to others అని చెప్పి ట్రై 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 అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏదో అతను మానసికంగా సమ్ ఒక స్ట్రగుల్ ఉన్నట్టుగా ప్రాథమికంగా వచ్చింది. కానీ దీనికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేసాం. పేరెంట్స్ కూడా వచ్చారు కన్యాకుమారి నుంచి. వాళ్ళందరికీ కూడా బాడీని కానీ అదే అదేవిధంగా డిస్పోజ్ మరియు హాస్టల్ కూడా తీసుకెళ్ళి మొత్తం కూడా పరిశీలించి వెరిఫై చేసి చూపించాము. కానీ వాళ్ళు సస్పెక్ట్ అరేంజ్ చేశారు. దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు నమోదు చేసాం. దీంట్లో క్షుణ్ణంగా అణువణువు జాగ్రత్తగా దర్యాప్తు చేస్తాము. దీనికి సంబంధించి ఫుల్ సీసీ ఫుటేజ్ ఆ పిల్లవాడు ఉన్నటువంటి కారిడార్లో రూమ్స్ దగ్గర క్లియర్గా సీసీ ఫుటేజ్ ఉంది. అతను రూమ్లోకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ బయటకు అతను తీసుకొచ్చేటప్పుడు దాకా ఆ ప్రతి క్షణం కూడా సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి దీనికి అసలు ఏం జరిగింది అంటే హోమిసైడలా లేదా సూసైడలా ఎలా జరిగింది అనేది కూడా వెరిఫై చేసి చేస్తాము. మరి ఇన్వెస్టిగేషన్లో ఏదైతే సూసైడ్ నోట్స్ మేము రెండు రికవరీ చేయడం జరిగిందో నేర సంఘటన స్థలంలో ఆ రెండు సూసైడ్ నోట్స్ని కూడా ఎక్స్ ఎక్స్పర్ట్ రైటింగ్ ఎక్స్పర్ట్స్కి ఎఫ్ఎస్లో పంపించి అది అతను రాసిందా వేరే వాళ్ళు రాసిందా క్లియర్ కట్ చూస్తాం. ప్రస్తుతానికైతే అతని నోట్ బుక్స్లో దొరికే రైటింగ్ కూడా సేమ్ సిమిలర్గా ఉంది అనేది మనం ఏం చెప్పడం కాదు. సో అది ఎక్స్పర్ట్స్ చెప్పాలి. దాని గురించి కూడా ముందుకు వెళ్తాం. దీని గురించి అతని కాల్ రికార్డ్స్ కానీ, ల్యాప్టాప్ వెరిఫికేషన్ కానీ, సెల్ ఫోన్ వెరిఫికేషన్ కానీ అన్నీ కూడా చూసి తదుపరి చెప్తాం. ఇది ప్రస్తుతం అది దర్యాప్తు.
బీవీఆర్ టుడే న్యూస్ కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.